తంతు కొడుతూ వాళ్ళ జీపును లాక్కుని వారి దగ్గర ఉన్న వాకిటాకులను కూడా లాక్కుని వారి దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ను కూడా లాక్కుని విచక్షణారహితంగా ఒక జనసేన అతను అతను ఇతను ఇద్దరు కలిసి ఇష్టానుసారంగా కొట్టడం అనేది యావత్ ఆంధ్రప్రదేశ్లోనే ఒక సంచలనంగా మారిన ఘటన అయ్యా పవన్ కళ్యాణ్ ఈ శాఖకు అటవీ శాఖకు నువ్వే మంత్రివి జీపమీనా కాదు అతను కూర్చున్నది నీ భుజాల మీద అనేది నీ మైండ్లో పెట్టుకో మొన్నొచ్చి అటవీ అధికారులు నీకు రిప్రజెంట్ చేస్తూ ఉంటే నువ్వు తల ఎత్తి పైకి కూడా చూడలేని పరిస్థితి నీది దిక్కుమారిన స్థితిలో నువ్వు ఉన్నావు తల వంచుకొని వింటూ ఉన్నావు తలను పైకెత్తి కూడా వినే దమ్ము ధైర్యం ఒక కంప్లైంట్ను బుడ్డా రాజశేఖర రెడ్డి పైన అటవీ అధికారులు ఇస్తున్న కంప్లైంట్ను తల ఎత్తి నిటారుగా నిలబడి వినే దమ్ము ధైర్యం కూడా లేక తల వంచుకొని నువ్వు వింటున్నావు అది సిగ్గుచేటు యావత్ మీ మంత్రివర్గానికి మీ కూటమి ప్రభుత్వానికే అది ఒక సిగ్గుచేటుగా మనం భావించవచ్చు ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ముఖ్యంగా నిర్వీర్యం కావడంతోనే ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి ఈరోజు ప్రతిభావంతులైన పోలీస్ ఆఫీసర్లను అంతా విఆర్లోకి పంపుతున్నారు సస్పెండ్ చేస్తున్నారు కొందరు ఆఫీసర్లను జైల్లోకి పంపిస్తున్నారు ఇదల్ల ఎందుకు వచ్చిన బాధ అని కొందరు ఈ రాష్ట్రం వదిలి ఐపీఎస్ ఆఫీసర్లు వేరే రాష్ట్రాలకు బదిలీ పైన వెళ్ళడానికి సిద్ధమైనారు అదే కాకుండా కొంతమంది అధికారులు రాజీనామా ఈ ప్రభుత్వం పెట్టే హింసను ఈ ప్ర ఈ ప్రభుత్వం రాసి రంపాన పెడతా ఉంటే తట్టుకోలేక రాజీనామాలు చేసి పోతా ఉన్నారు ఈ బాధలన్నీ భరించలేక ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే లేని విధంగా ఈ ప్రభుత్వాన్ని ధిక్కరించే స్థాయికి పోలీస్ వ్యవస్థ వచ్చింది అంటే ఇంతకంటే నీచం ఇంకేమైనా ఉందా అని ఈ సందర్భంగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను ఈరోజుకు నాలుగు సరెండర్లు రావాలి పోలీసులకు నాలుగైదు అడిషనల్ సరెండర్లు రావాలి టీఏ రావాలి డిఏ రావాలి ఇవన్నీ ఏమీ కూడా ఇవ్వకుండా అసాంఘిక శక్తుల పట్ల ఒక హంటింగ్ టైగర్ లాగా ఉండాల్సిన పోలీస్ వ్యవస్థను చంద్రబాబు నాయుడు ఒక సర్కస్ పులిలాగా సర్కస్ పులులలాగా ఆయన తయారు చేసినారు అదే కాకుండా పోలీస్ వ్యవస్థ నాలుగో సింహంలాగా ఈ రాష్ట్రంలో ఉండేది గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో నాలుగో సింహం నడ్డీ విడిచినారనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు నిన్న కాక మొన్న ఒక ఘటనను నిన్ననే అనుకుంటా నాకు తెలిసినంత వరకు అయ్యన్న పాత్రుడు అయన్న పాత్రుడు ఈయన స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి నెత్తిన ఎంటుకలే కాదు ఈయన బుర్రలో బుద్ధి లేదు కూడా బుద్ధి కూడా లేదనేది మనకు అర్థమైంది నెత్తిన ఎంటికలు లేవు బుర్రలో బుద్ధి లేని అరగుండు అయన్న పాత్రునికి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అయ్యా పోలీస్ వ్యవస్థ నిర్వీర్యమైపోతే పోలీస్ వ్యవస్థ సచ్చుబడిపోతే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర అభివృద్ధికి ఈ రాష్ట్ర సంక్షేమానికి అది పెద్ద ఆటంకంగా మారుతుంది దయచేసి ఈ వ్యవస్థను ఇబ్బంది పెట్టకుండా చూడండి ఈ అయ్యన్న పాత్రుడి మీద ఇంతవరకు నాకు తెలిసినంతవరకు కేసు రిజిస్టర్ చేయలేదు కేసు రిజిస్టర్ చేసిన బుడ్డ రాజశేఖర్ రెడ్డిని లేదా జనసేనకు సంబంధించిన వ్యక్తిని కానీ ఇంతవరకు అరెస్ట్ చేయలేదు వారిపైన వారిద్దరి పైన తూతూ మంత్రంగా ఒక చిన్న కేసును కట్టి ఆ ఎఫ్ఐఆర్ను మూలగ ఆ ఎఫ్ఐఆర్ పోలీసులను చూసి ఏడుస్తూ ఉందయ్యా ఎందుకు నేను కట్టి మూలగ పడేసినారు ఇంకా మీరు అరెస్ట్ చేయలేకపోతున్నారని ఎఫ్ఐఆర్ కూడా ఏడుస్తూ ఉందయ్యా పోలీస్ వ్యవస్థ దయచేసి ఇప్పటికైనా మేల్కోండి ఆయన పైన కట్టాల్సిన కేసులు కిడ్నాప్ కట్టాలా అబ్డక్షన్ కట్టాలా ప్రయత్నంగా కట్టాలా విధులకు ఆటంకం కలిసిన కల్పించిన ఘటనకు సంబంధించిన కేసును కూడా కట్టాలా ఇవన్నీ గాలికి వదిలేసి ఒక చిన్న కేసును తూతూ మంత్రంగా కట్టడం జరిగింది అయ్యా పవన్ కళ్యాణ్ కేసుల అరెస్టును వదిలేయి వదిలేస్తే వదిలేయి కనీసం ఈ ఘటన తప్పు ఈ ఘటన ఇలాంటి ఘటనలు జరగరాదు ఈ ఘటన చాలా తప్పు వాడు ఇలాంటి పనులను చేయరాదు ఒక ప్రెస్ మీట్ పెట్టే దమ్ము ధైర్యం కూడా నీకు లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటు దయచేసి తక్షణమే నువ్వు అరెస్ట్ అన్నా చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టన్నా మాట్లాడు లేదా రాజీనామానన్నా చేయి ఒక నిర్ణయం తీసుకోవా పవన్ కళ్యాణ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దయచేసి ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ స్ట్రెంగ్తన్ కావాలి పోలీస్ వ్యవస్థ స్ట్రెంగ్తనై లాండ్ ఆర్డర్ను కాపాడాలి లాండ్ ఆర్డర్ను కాపాడినప్పుడే ఈ వ్యవస్థలోని అన్ని అన్ని రకాల అభివృద్ధులు కానీ సంక్షేమం కానీ ముందుకు పోతుంది దయచేసి పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం చేయకండిని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను చాలా దురదృష్టకరం మీరు చాలా మంచి ప్రశ్ననే అడిగినారు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో పోలీస్ సంఘం అనేది నేను పోలీస్ వ్యవస్థలో ఉన్నప్పుడు కూడా గమనించినాను పోలీస్ సంఘం ఎప్పుడు ఎలాంటి ఘటనలు జరిగినా ఏ పార్టీ వాళ్ళు చేసినా ఎంతటి మనిషి చేసినా ఇమ్మీడియట్గా ఖండించేవారు తగిన యాక్షన్ తీసుకోవాలని పై అధికారులకు కూడా రిప్రజెంట్ చేసేవాళ్ళు ఈరోజు అలాంటి పోలీస్ సంఘం నిమ్మకు నీరెత్తినట్లు ఉంది ఇది గమనించాలా ఇంకొక విషయం తెలియజేస్తున్నా కర్నూలు జిల్లాలో బుడ్డా వెళ్లరెడ్డి అని ఈ బుడ్డా రాజశేఖర రెడ్డి అని ఎట్లున్నాడో బుడ్డా వెంగల్ రెడ్డి అని కర్నూలు జిల్లాలో ఒక మహానుభావుడు నాలుగు జిల్లాల్లో కరువు వచ్చినప్పుడు ఆ కరువులో ఆ ప్రాంతపు ప్రజలను ఆదుకోవడానికి అంబరి వసి ఆయన యావద్ ఆస్తిని అమ్మి ఆ కరువును కరువు బారి నుండి ప్రజలను రక్షిస్తే ఆ రోజు విక్టోరియా మహారాణి ఆయనకు ఒక గోల్డ్ ఇచ్చింది బుడ్డా వెళ్ళికి ఈ బుడ్డ రాజశేఖర రెడ్డికి కూడా దౌర్జన్యాలలో ఒక గోల్డ్ మెడల్ను ఈ చంద్రబాబు నాయుడు ప్రజెంటేషన్ కూడా చేస్తాడేమో చేస్తే కూడా ఆశ్చర్యపోనక్కర్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కొట్టు